హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను జొన్న పూరీలు అండి. ఇవి జొన్న పూరీలు చాలా హెల్త్కి కూడా మంచిది అంటారు. మీరు ట్రై చేయండి. నేను ముందుగా జొన్నలు బాగా కడిగేసుకొని ఆరబెట్టేసుకొని అది వేయించేసుకొని మిక్సీ చేసుకొని ఉంచుకున్నానండి. పొడి జల్లించేసుకొని మిక్సీ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఉంచుకోవాలండి పిండిని. ఇది మనం 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు జొన్న పిండి వేసుకొని టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని ఇలాగ చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. అదే పూరి ముద్దలా కలిపేసుకొని ఇలా మనం పూరీలు ఉండలు ఎంత మనకు నచ్చిన సైజులో మనం చేసుకోవచ్చు. పూరీలు పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. దీనికి నూనె వేడెక్కాక ఈ పూరీలా చేసుకొని ఇలా పొంగిలాగా పూరీలు చూసుకోండి, చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీ అయిన జొన్న పిండి పూరీలు రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి. హెల్త్కి మంచిది, హెల్త్ మంచిది, చాలా ఆరోగ్యం కూడా. మీరు ట్రై చేయండి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. చక్కగా వచ్చే పూరీలు మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. Thank you. ఇలాగ అన్ని పూరీలు చేసుకొని పూరీ కూర చేసుకుంటాం కదండి, అందులో ఎంజాయ్ చేయండి. మసాలా కూర, బంగాళదుంప మసాలా కూరకైనా చాలా బాగుంటుంది. మనం పూరి ఒత్తుకునేటప్పుడు పౌడరు, అదే మనకి పిండి ఇలా ఉందనుకోండి, పిండి అంటుకుంటుంది కదా, ఆ పిండి వల్ల నూనె కూడా పిండి నలుపు వచ్చేస్తుంది నూనె. అందుకని మేము మనం పూరిని శుభ్రంగా దులిపేసుకోండి ఒక క్లాత్ తోటి. అప్పుడు పిండి అంతా రాలిపోతుంది. అప్పుడు వేయించుకోండి. వేయించుకుంటే నూనె కూడా నలుపు వచ్చేది, పిండి వల్ల నలుపు వచ్చేసి వాసన కూడా వస్తుంటుంది నూనె. ఇది ఒక చిన్న టిప్ అండి, మీరు ట్రై చేయండి. Thank you.